చూడండి, అతను నమ్మకంగా ఉన్నాడు కాబట్టి అతను 14 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. 12 సంవత్సరాలప్పుడు అతను ఆ కలభావాన్ని చెప్పాడు. ఆ కలభావం చెప్పిన తర్వాత ఆ జైల్లో నుంచి ఆ బయటికి వెళ్ళిన వ్యక్తి 2 సంవత్సరాలు యోసేపుని మర్చిపోయాడు. 2 సంవత్సరాలు యోసేపుని మర్చిపోయి 14 సంవత్సరాల తర్వాత, ఆ 2 సంవత్సరాల తర్వాత ఆ ఫరోకు వచ్చిన కలని అతను ఎవ్వరూ చెప్పడానికి సాధ్యం కాకపోతే అప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి, రాజా నాకు వచ్చిన ఆ కలను యోసేపు వివరించాడు. యోసేపు ఏ రీతిగా అయితే చెప్పాడు, నేను మరలా ఉద్యోగంలోకి చేరాను. యోసేపు ఏ రీతిగా అయితే చెప్పాడో అతను మరలా ఉరిదీయబడతాడని చెప్పని చెప్పాడు. అతను ఉరిదీయబడ్డాడు. ఈ కలభావాన్ని అతనైతే చెప్పగలుగుతాడని చెప్పని యోసేపు జైల్లో నుంచి ఎక్కడికి వచ్చాడంటే ఇప్పుడు రాజు తర్వాత రాజు స్థానంలోకి వచ్చాడు. అందుకే ఇప్పుడు అంటున్న మాట ఏంటంటే, మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, కానీ నేటి దినమున అనేక మందిని బ్రతికించినట్లుగా అది దేవుడు నాకు మేలుగా మార్చాడు అని చెప్పి అంటా ఉన్నాడు. ఈ రోజున మనం కూడా మన జీవితాల్లో ఒకవేళ ఎవరైనా నీకు కీడు చేయాలని అనుకుంటారేమో, ఒకవేళ ఎవరైనా నీకు కీడు చేయాలని ఒకవేళ వాళ్ళు పన్నాగాలు పన్నుతారేమో, ఒకవేళ ఎవరైనా నీకు కీడు చేయాలని చెప్పని అనేకమైన విధాలుగా నీకు నష్టపరచాలని చెప్పని ఒకవేళ నీ మీద ఒకవేళ అనేకమైన విధాలుగా కుట్ర పన్నుతారేమో, అయితే దేవుడు నీకు తోడుగా ఉంటే, దేవుడిలో నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే ఆ కీడును కాస్త అది మేలుగా దేవుడు మార్చేస్తాడు. కీడును కాస్త మేలుగా దేవుడు ఆయన మార్చగలిగే దేవుడై ఉన్నాడు. ఈ సమయంలో వాక్యం వింటున్న మీరు ఈ సమయంలో మనం గమనిద్దామండి, దేవుడు అనుమతిస్తే తప్పితే దేవుని పిల్లలకు ఎవరు హాని చేయలేరు. చూడండి, యోసేపుకి ఒకవేళ హాని చేయాలనుకున్నారు కానీ హాని చేయటం జరిగిందా? చెప్పడం జరిగిందా? చేయలేకపోయారు. ఎవరు కూడా హాని చేయలేకపోయారు. జైల్లో వేయాలనుకున్నారు, జైల్లో కూడా హాని చేయలేకపోయారు. కానీ ఇప్పుడు రాజు తర్వాత రాజు స్థానంలో తనున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నీవు వాక్యం వింటున్న నీవు ఒకవేళ నువ్వు కూడా చాలా సందర్భాల్లో నాకు కీడు చేస్తూ ఉన్నారు, చాలామంది నన్ను నా మీద అదిగో అనేకమైన విధాలుగా నా మీద కుట్ర పందుకున్నారని చెప్పని నువ్వు అనుకోవచ్చేమో. అందుకే సంఖ్యాకాండంలో మనం చదవగలిగితే 23వ అధ్యాయము 8వ వచ్చిన భాగం మనం చదవగలిగితే ఇక్కడ కూడా ఒక మాట రాయబడి ఉంది. ఇక్కడ కూడా ఒక మాట 23వ అధ్యాయం సంఖ్యాకాండం 8వ వచ్చిన భాగంలో, ఏమని శపించగలను దేవుడు శపించలేదే, ఏమని భయపెట్టగలను దేవుడు భయపెట్టలేదే. ఎవరు ఈ మాటను అంటుంది చెప్పండి? ఈ మాటను అంటుంది ఎవరు అని చెప్పంటే బిలాము అంటా ఉన్నాడు. నేను ఏమని శపించగలను దేవుడు శపించలేదే, నేను ఏమని భయపెట్టగలను దేవుడు భయపెట్టలేదని చెప్పని ఈ మాట అంటా ఉన్నాడు. వాస్తవానికి బిలాముని ఈ యొక్క మోయాబీ రాజు ఏం చేశాడు? బిలాముకి కొంత ధనాన్ని ఇచ్చి బిలాముని తీసుకొని వారిని ఇశ్రాయేలు యొక్క ప్రజలను శపించడానికి తనను వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళతోటి కలుస్తూ వాళ్ళతోటి ఎవరితో అయితే దేవుడు కలవద్దని చెప్పాడో వాళ్ళతో కలిసి దేవుని యొక్క ప్రజలను శపించడానికి బిలాము డబ్బు కాసిపడి అతను ఆ యొక్క పన్నాగాన్ని పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పైకి మాత్రమైతే ఆ ధనం నాకు వద్దులే అని చెప్పి అంటున్నాడు, కానీ మనోడు పైకి ఆగపడినంత మాత్రాన లోపలైతే అంత మంచి మనస్తత్వం అయితే కలిగిన వాడైతే కాదు. ఈ రోజున కూడా చాలామంది క్రైస్తవ జీవితాల్లో పైకి చూడటానికి చాలా మంచిగా కనపడతా ఉంటారులే కానీ వాడు అంతగా హృదయాంతరం ఎరిగి ఉన్న దేవుడై ఉన్నాడు. అందుకని ఏంటంటే బిలాము పైకి మాత్రమైతే నాకు ఆ డబ్బు నాకు అవసరం లేదు, మీరు నాకు అవసరం లేదు ఆ డబ్బు అని చెప్పని వాళ్ళతోటి ఆ రిటర్న్ పంపించాడులే కానీ మనసులో అయితే మటుకి తనకి ఆ డబ్బు మీద తనకి ఇష్టం ఉన్నది. అంతేకాదు దేవుని ప్రజలైన వారిని శపించడానికి మనోడు ముందుకెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రజలైన వారిని శపించడానికి మనోడు ముందుకెళ్ళినట్టు చూస్తూ ఉన్నాం. అలా ఆ సందర్భంలోనే వాళ్ళతో పాటు కలిసి వెళ్తూ కలిసి వాళ్ళతో పాటు కొంత ప్రయాణం చేసిన తర్వాత మరలా ఒకసాట బలిపీఠం కట్టి ఒకసాట మళ్ళీ దహన బలులు అర్పించి మరలా ఇప్పుడు అంటున్న మాట ఏంటంటే ఏమని శపించాలి, దేవుడు శపించలేదే. చూడండి, ఇప్పుడు దేవుని అనుమతి లేకుండా ఎవరికి హాని జరగదని సంగతి ఈ వాక్యం ద్వారా మరలా మనకు అర్థమవుతూ ఉంది. ఏమని శపించాలి, ఏమని శపించాలి, దేవుడు శపించలేదే. ఏమని భయపెట్టాలి, దేవుడు భయపెట్టలేదే అని చెప్పి అంటా ఉన్నాడు. చూడండి, ఈ రోజున చాలామంది ఒకవేళ నిన్ను శపించడానికి వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు నీ మీదకి వస్తున్నారేమో, దేవుడు శపించకుండా ఒకవేళ వాళ్ళు అన్ని శాపరార్థాలు నీ మీద పెట్టినా అవి నీకేం కావు. కొంతమంది అంటూ ఉంటారు, అయ్యా వాళ్ళు తిడితే ఆ శాపాలు మాకు తగులుతాయి అయ్యా, వాళ్ళు తిడితే నిజంగా అవన్నీ మా మీదకి వస్తూ ఉంటాయి. కొంతమంది వాళ్ళ నోరు మంచిది కాదు, ఆ నోరు మంచిది కాబట్టి గబుక్కుని వాళ్ళు ఏదనంటే ఆ మాటలు మాకు తగులుతాయి. కొంతమంది అంటారు ఎదవరాలు తిడితే ఆ మాటలు తగులుతాయి అని చెప్పి అంటా ఉన్నారు. ఎదవరాలైనా తిట్టొచ్చు, లేకపోతే ఎవరైనా తిట్టొచ్చు, ఎవరైనా 100 మన గురించి ఏమని అనుకోవచ్చు. దేవుడు నీకు తోడుగా ఉంటే, దేవునిలో నీవుంటే, దేవునిలో నువ్వు కొనసాగుతూ ఉంటే ఎవ్వరు భయపెట్టడానికి సాధ్యమైతే కాదు, ఎవ్వరు శపించడానికి సాధ్యమైతే కాదు. దేవుడు శపించకుండా, దేవుడు భయపెట్టకుండా ఎవ్వరు నిన్ను భయపెట్టలేరు. ఈ సమయంలో గుర్తుపెట్టుకోను. ఈ రోజున ఈ వాక్యం ద్వారా వాక్యం వింటున్న నీవు, ఈ టీవీ ఫోరం ద్వారా వాక్యం చూస్తున్న నీవు, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకతరు గమనించు, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకతరు గమనించు, వాక్యం తెలియజేయబడుతూ ఉంది. ఎవరు శపించినా, ఎవరు దూషించినా, ఎవరేమన్నప్పటికీ కూడా నువ్వు భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు శపించలేదే, నేను ఎలా శపించగలనని చెప్పని నోటితో శపిస్తే శపితమైపోతారు. అలాంటి వాక్కు బిలాంకుంది, అలాంటి శక్తి బిలాంకున్నది. కానీ ఎప్పుడైతే మోయాబీయులతో అతను చేతులు కలిపాడో తనకున్న ఆ యొక్క దర్శనాన్ని, తనకున్న ఆ యొక్క శక్తిని అంతటిని కూడా తను పోగొట్టుకున్నాడు. అందుకే ఇప్పుడు అంటున్న మాట ఏంటంటే, నేను ఏమని శపించాలి, దేవుడు శపించలేదు. నేను ఏమని భయపెట్టాలి, దేవుడు భయపెట్టలేదు అని చెప్పి అంటా ఉన్నాడు. ఈ సమయంలో వాక్యం వింటున్న మీరు ఒకతరం మనం ఆలోచన చేద్దామండి, ఒకతరం ఆలోచన చేద్దామండి. చాలా సందర్భాల్లో కొంతమంది మమ్మల్ని భయపెడుతున్నారు, కొంతమంది మమ్మల్ని శపిస్తూ ఉన్నారు, అవి మాకు తగులుతాయి అని. ఒకవేళ అలాంటి భ్రమలో ఒకవేళ నువ్వేమనుంటే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అందుకే యోబు గ్రంథంలో కూడా చివరిగా మనం ఆ మాటను చదువుకుందామండి. యోబు గ్రంథంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. యోబు గ్రంథంలో 1వ అధ్యాయంలో 10వ వచన భాగంలో ఒక మాట, చక్కని మాట అక్కడ రాయబడింది. యోబు భక్తుడు కూడా ఆ మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. యోబు గ్రంథంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. 1వ అధ్యాయం 10వ వచన భాగంలో, నీవు అతనికి అతని ఇంటి వారికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచి వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి ఆ దేశములు బహుగా విస్తరించి ఉన్నది. చూడండి ఇక్కడ ఏమన్నాడు, నీవు అతను కలిగిన వాటంతటికి కూడా చుట్టూరును కంచి వేసితివి కదా. సాతాను అంటున్న మాట, సాతాను అంటున్న మాట, దేవునితోటి సాతాను అంటున్న మాట, తనకు కలిగిన అంతటి దానికి నువ్వు చుట్టూరు కంచి వేసావు కదా, నువ్వు అతను దీవించావు కాబట్టి అతను దీవించబడ్డాడు అని చెప్పని ఆ మాటను అక్కడ మనకు తెలియజేస్తా ఉన్నాడు. అంటే దేవుడు అనుమతిచ్చినప్పుడు మాత్రమే యోబుకి ఆస్తి నష్టం జరిగిందా, లేకపోతే అనుమతి ఇవ్వకుండా జరిగిందా? ఈ సమయంలో మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు అనుమతించినప్పుడు మాత్రమే యోబుకి అక్కడ ఉన్న తనకున్న ఆస్తి నష్టం జరిగింది. దేవుడు అనుమతించినప్పుడు మాత్రమే తన యొక్క కుమారులు, తన యొక్క కుమార్తెలు ఆ ఇంట్లో అదంతా కూడా కూలిపోయే వాళ్ళు మరణించడం జరిగింది. అంటే దేవుడు అనుమతి లేకుండా అక్కడ ఏమి కూడా పూచి పుల్ల కూడా ముట్టడానికి ఎవరికి సాధ్యం కాదు. గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. దేవుడు అనుమతి లేకుండా దేవుని పిల్లలకు, ఇంకా మనం తెలుగులో చెప్పాలంటే కనీసం మన యొక్క శరీర భాగంలో ఉన్న ఒక చిన్న ఎంటుక కూడా హాని కాదండి. ఒక చిన్న ఎంటుక కూడా హాని కాదు. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే షడ్డెక్, మెషక్, అబేద్నెగోలు మనం చూసుకున్నట్లయితే వారు అగ్నిగుండంలోకి వెళ్ళినప్పుడు, అగ్నిగుండంలో వారు తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఆ యొక్క నెబుకద్నెజరు రాజు ఏం చేసాడు, వాళ్ళు బయట చేసుకొచ్చి అక్కడ ఉన్న డాక్టర్లు, శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప వారిని అందరూ కూడా పిలిపించి వాళ్ళని పరీక్ష చేసినప్పుడు ఒక ఎంటుక కూడా కనీసం కాలినట్టు కానీ వాసన వచ్చినట్టు కూడా అక్కడ రాయబడలేదు. ఎందుకంటే దేవుడు అనుమతి లేకుండా ఎవరు కూడా హాని చేయలేరండి. అంతేకాదు, దానియేలు మనం చూసుకున్నట్లయితే సింహాల బోన్లో వేయబడ్డాడు. వేయబడినప్పుడు సింహాలు తనకేమన్నా హాని చేసినాయా? ఏం హాని చేయలేదు. సింహాలు కూడా తనతో పాటు ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సింహాలు కూడా తనతో పాటు ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు అనుమతిస్తే తప్పితే ఏ సింహం కానీ, లేకపోతే సింహం లాంటి మనుషులు, సింహం లాంటి అపాయకరమైన మనుషులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే మనల్ని ఏ రీతిగైనా మనల్ని నష్టపరచాలని, ఏ రీతిగైనా మనకు అపాయం చేయాలని, ఏ రీతిగైనా మనల్ని పాడు చేయాలని చెప్పని వారు అనేకమైన విధాలుగా మన మీద అనేకమైన పన్నాగాలు వాళ్ళు పన్నుతూ ఉంటారు. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో దేవుడు వాక్యం ద్వారాగా మీతో మాట్లాడి ఉంటుండగా ఈ సమయంలో గుర్తుపెట్టుకోండి, దేవుడు అనుమతి లేకుండా దేవుని పిల్లలకు ఎవరు హాని చేయలేరండి, ఎవరో హాని చేయలేరు. అందుకే యాకోబు అన్నాడు, యాకోబు భక్తుడు అంటా ఉన్నాడు, దేవుడు నాకు తోడై ఉండని ఎడల నేను ఉత్త చేతులతో పోవలసిన వాడినే. ఈ సమయంలో నా వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను, నా వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. యాకోబు అంటా ఉన్నాడు, ఈరోజు నువ్వు కష్టపడుతున్నావు, నీ బిడ్డలు కష్టపడుతున్నారు, నీ భార్య కష్టపడుతుంది, నువ్వు కష్టపడుతున్నావు. నువ్వు కష్టపడిన సంపాదన లెక్క చూసుకుంటే ఏం మిగులుతుంది? నీ జీవితంలో అప్పులు మిగులుతున్నాయా? కొంతైనా ధనం మిగులుతుందా? ధనం ఒకవేళ మిగలకపోతే ఈ టీవీ ఫోరం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున దేవుడిని నీకు తోడుగా పెట్టుకో, ఈ రోజున దేవుడిని నమ్ముకో. ఇంకా నువ్వు యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే ఈ రోజున యేసు ప్రభువా సొంత రక్షకుడిగా నేను అంగీకరిస్తానయ్యా, నేను రక్షణ పొందుకుంటాను. అంతేకాదు ప్రభువా, నువ్వు నాకు తోడుగా ఉండు ప్రభువా. ఇప్పుడు వరకు నాయన నువ్వు నాకు తోడుగా లేకపోవటం వల్లే నేను ఎంత సంపాదించినా కనీసం నేను లెక్క చూసుకున్నప్పుడు ఒక్క రూపాయి కూడా మిగలట్లేదయ్యా. ఈ రోజున ఈ టీవీ ఫోరం ద్వారాగా, అదిగో దైవ సేవకుల ద్వారాగా నువ్వు నాతో మాట్లాడావు ప్రభువా, నువ్వు నాతో మాట్లాడావయ్యా. ఈ రోజున నేను యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తానయ్యా, నువ్వు నాకు తోడుగా ఉండి నేను మాట్లాడు. అలా నువ్వు మాట్లాడగలిగి, అలా నువ్వు తీర్మానం చేయగలిగితే నిజంగా నీ తీర్మానాన్ని దేవుడు దీవిస్తాడు. అంతేకాదు, దేవుడు అనుమతి లేకుండా నువ్వు ఎక్కడ ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు అనుమతిస్తేనే ఒకవేళ ఎవరన్నా మనం భయపెడతారు, కానీ దేవుడు అనుమతి లేకుండా ఒకవేళ మనల్ని శ్రమలు పెట్టాలన్నా, ఒకవేళ కొంతమంది మనల్ని ఎన్ని తిట్టుకున్నా ఆ తిట్లు మనకేమీ కావు అని చెప్పని దేవుని వాక్యం తెలియజేయబడతా ఉంది. మన జీవితంలో మనం ప్రార్థన చేస్తూ మనం మంచిగా మనం ముందుకు కొనసాగితే తప్పనిసరిగా ఏది కూడా ఏమి కూడా మనకి హాని చేయబడదు, ఏమి కూడా మనకి ఏమి కూడా హాని చేయబడదు. అందుకని ఈ సమయంలో వాక్యం విన్న నీవు ఈ సమయంలో కళ్ళు మూసుకుందామండి, తల్ల వంచండి, ప్రార్థన చేద్దామండి. ఈ టీవీ ఫోరం ద్వారాగా ఎంతమంది అయితే ఇంతవరకు ఈ వాక్యాన్ని వినగలిగి ఉన్నారో మీరందరూ కూడా కళ్ళు మూసుకోండి, మీ చిన్న తీర్మానం చేసుకోండి. మీ గురించి నేను ప్రార్థన చేయబోతా ఉన్నాను. పరిశుద్ధ ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. దేవుని అనుమతి లేకుండా నాయన ఎవరు హాని చేయలేరు. ఈ సమయంలో ఎన్న వాక్యము నాయన అదిగో బిడ్డల హృదయాల్లో ముద్రించుకుని కృపను నాయనను దయచేయి. నిజమే ప్రభా తండ్రి, అయా బిలాము నాయనదిగో నా తండ్రి నాయన అంటున్నాడు, దేవుడు శపించలేదు నేను ఎలా శపించగలను, దేవుడు భయపెట్టలేదు నేను ఎలా భయపెట్టగలను అని చెప్పి అంటా ఉన్నాడు. నిజమే, ఈ రోజున చాలామంది నాయన కొంత భ్రమలో బ్రతుకుతూ ఉన్నారు. వాళ్ళు తిడితే మాకు తగులుతాయి అని చెప్పని చాలామంది చాలా విధాలుగా నాయన ఉంటూ ఉన్నారయ్యా. అదిగో నా తండ్రి, ఈ వాక్యం ద్వారాగా నేర్చుకున్న బిడ్డలు ఎవరు ఎన్ని తిట్టినా ఎవరు ఏమన్నా కానీ ఏమి కాదని అనేది గుర్తెరిగి ప్రభు ఇదిగో నా తండ్రి బిడ్డలు చక్కగా నా ప్రభు ఇంకా నేను సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే సొంత రక్షకుడిగా అంగీకరించే మనస్సు వారికి దయచేయమని, ఈ టీవీ ఫోరం ద్వారా చూసిన ప్రతి బిడ్డను కూడా ప్రభువా పేరు పేరును దీవించమని, ఆశీర్వదించమని, నీ కాపుదల బిడ్డల మీద ఉంచమని మా ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ఈ సమయంలో ఇంతవరకు మరి సర్వాధికారి స్వరం ద్వారాగా ఈ వాక్యాన్ని అందించడానికి దేవుడు నాకు కృప చూపించాడు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వాధికారి స్వరం అనే ఈ కార్యక్రమం ద్వారా మరి వాక్యం ద్వారాగా మరి మీరందరూ కూడా బలపడుతున్నారని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి నమ్ముతూ ఉన్నాను. అంతేకాదు మరి కింద ఫోన్ నెంబర్కు మరి కింద మా లైన్లో మా యొక్క కింద లైన్లో అడ్రస్సు, ఫోన్ నెంబర్ అటన్నింటిని కూడా వేయటం జరుగుతూ ఉంది. ఆ నెంబర్కు మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే ఆ నెంబర్కు మీరు ఫోన్ చేయండి. తప్పనిసరిగా మీ అందరి గురించి మేము ప్రార్థిస్తాం. మరలా మనము కలుసుకుందామండి. దేవుని నామములో మీ అందరికీ వందనాలు.
Yeah.